బీసీలకు బాబు వెన్నుపోటు. ఎన్టీఆర్ ఉన్నప్పుడు బీసీలకు పెద్దపీట వేసేవారు. ఆయన ఉండగా ఎంతో మంది బీసీలు, దిగువ నిమ్న కులాల నాయకులు, చివరికి పేదవాళ్లు సైతం చట్టసభలకు ఎన్నికయ్యేవారు. ఆయన హయాంలో టీడీపీ అంటే వెనుకబడిన వర్గాల పార్టీగా ముద్రపడడమే కాకుండా ఆ వర్గాల నుంచి అదే స్థాయిలో మద్దతు కూడా దక్కేది. కానీ చంద్రబాబు వచ్చాక బీసీలను వెనక బెంచీకి నెట్టేసి కేవలం డబ్బున్న వాళ్ళు, పెట్టుబడిదారులు, కార్పొరేట్ నాయకులు, అగ్రవర్ణాల వారికి మాత్రమే పార్టీ అలవాటైంది. డబ్బు లేని వాళ్ళు, కింది స్థాయి వాళ్ళు మెల్లగా పార్టీ నుంచి కనుమరుగైపోయారు. బీసీలు అంటే వర్ణ వ్యవస్థలో కింది కులాల వాళ్ళు కాబట్టి వారిని కిందనే ఉంచాలన్నది చంద్రబాబు తత్వం. వారికి అవకాశాలు ఇవ్వరాదని, వారిని కేవలం ఓటు బ్యాంకుగా వాడుకోవాలన్నది ఆయన విధానంగా మారింది. తాజాగా విడుదల చేసిన ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలోనూ చంద్రబాబు ఈ వివక్ష చూపించారు. నలభై ఐదు శాతం జనాభా ఉన్న బీసీలకు పద్దెనిమిది సీట్లే ఇచ్చారు. మైనారిటీలకు ఒకే ఒక్క సీటు ఇచ్చి ఊరుకున్నారు. నాలుగు శాతం జనాభా ఉన్న కమ్మలకు మాత్రం ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు. గతంలో బీసీల తోకలు కట్ చేస్తానన్న బాబు నేడు ఆ మాటను నిజం చేశారు. సీట్లు కట్ చేసి వారిని రాజకీయంగా వెనక్కి నెట్టేశారు. దీంతో చంద్రబాబుపై రగిలిపోతున్న బీసీలు టైం కోసం వెయిట్ చేస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడు తమ ఓటు పవర్ ఏమిటో చూపిస్తామని బీసీలు పిడికిలి బిగించి రెడీగా కూర్చున్నారు.